సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ల దావోస్ పర్యటన విజయవంతమైందని, అంతేకాకుండా అనేక పరిశ్రమలను తీసుకురావడంలో సఫలీకృతులయ్యారని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పేర్కొన్నారు. సోమవారం దుగ్గిరాల క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో చంద్రబాబు, లోకేష్ ల దావోస్ పర్యటనతో పాటు యువగళం చేపట్టి మంత్రి నారా లోకేష్ 2 సంవత్సరాలు పూర్తయిందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని వివరించారు. వరల్డ్ ఎకానమీ ఫోరం సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి నిర్వాకానికి అంధకారంలోకి వెళ్లిపోయిన పారిశ్రామిక రంగానికి నూతన వెలుగులు తీసుకురావడానికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కష్టపడుతున్నారని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు, IT శాఖ మంత్రి లోకేష్ గారు దావోస్ పర్యటన పూర్తిగా విజయవంతమైంది. అనేక కంపెనీ ప్రతినిధులతో చలిని చైతం లెక్క చేయకుండా ప్రయత్నం చేసినటువంటి విధానాన్ని మనం రోజు కూడా చూసాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి అభివృద్ధి చెందే రాష్ట్రంగా తయారు చేయటంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా ఈరోజు అనేక కంపెనీలతో సమావేశం అవటం, బిల్ గేట్స్ లాంటి వ్యక్తులతో, నవీన్ మిట్టల్తో, వీళ్ళతో ప్రత్యేకంగా సమావేశం అవటం, అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఏఐకి ప్రాధాన్యత ఇచ్చి మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచడంలో మరి చేసినటువంటి కృషికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యువగళం కూడా మరి రెండో సంవత్సరం పూర్తయింది. దాని సందర్భంలో కూడా ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన చేసినటువంటి పాదయాత్ర వల్లే ఇవాళ ఆయన తిరిగినటువంటి నియోజకవర్గాలన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచాయి. ఏమైతే సూపర్ 6 హామీ రాష్ట్రంలో ఇచ్చున్నామో ఆ హామీలన్నీ నెరవేరాలంటే, యువతకి భవిష్యత్తు ఉండాలంటే, ఈ రోజున ఉద్యోగాలు రావాలి అంటే తప్పనిసరిగా కంపెనీలు స్థాపించాలి. ఆ కంపెనీలు స్థాపించడం కోసం ముఖ్యమంత్రి గారు దావోస్లో పడినటువంటి కష్టం మరి అప్పటికీ కూడా మర్చిపోలేం. గత ప్రభుత్వంలో గత పాలకులు ఒక్కసారి కూడా వెళ్ళి ఎలాంటి పారిశ్రామిక సదస్సుల్లో పాల్గొని కొత్త కొత్త కంపెనీలు రావటానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయలేదు. ఉన్న వాటిని కూడా వెళ్ళగొట్టడానికి జే ట్యాక్స్ అనే దాన్ని ఉపయోగించి ఈ రాష్ట్రం నుంచి తరివేసినటువంటి సంఘటనలు కూడా మనం చాలా చూసామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you. ఏ రకంగా విమర్శించినా 100కి 100 పాళ్ళు మేము ఇచ్చినటువంటి, కూటమి ఇచ్చినటువంటి హామీ ఏమైతే ఉందో సూపర్ 6ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. దాంట్లో ఊరికనే రాజకీయంగా పబ్బం గడుపుకుంటానికి ఎవరైనా విమర్శలు చేయొచ్చేమో, కానీ మేము ప్రజలకు జవాబుదారీ. మమ్మల్ని నమ్మి, కూటమిని నమ్మి ప్రజలు ఓటేశారు కాబట్టి మేము తప్పనిసరిగా నెరవేర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది, నెరవేర్చి తీరుతాం.